హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు చిన్న పని మీద చిన్నపూర్ దాకా వెళ్తున్నాము. ప్రముఖ వ్యక్తిని యూట్యూబర్ కలిసేదానికి చీకటి నాలుగు గంటలకైతే బయలుదేరినాము. ప్రస్తుతానికి ఇప్పుడు నాయుడుపేట దాటాము, ఆ రూట్లోనే ఉన్నాము. చూద్దాం మరి ఆ మనిషి ఇంటికా ఉన్నాడో లేదో తెలియదు, మరి తనకి పోయి కలుద్దాము. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే తూల్పాలు వచ్చాము. మేము వేరే పని మీద వచ్చాము, అది జరగలేదు. అందుకని గట్టా సంవత్సరం మీడికి వచ్చాం కదా చూద్దామని చెప్పి తూల్పాలు అయితే వచ్చాము. చూడండి, ఇదే సంవత్సరం వెంకటేశు స్వామి. ఇక్కడ ఒక స్వామి ఉన్నాడు చూడండి, పెద్ద స్వామి. వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. ఏడుగోండి
సముద్రం చూపిస్తారా అంటే సరే.
ఈరోజు సముద్రం ఎలా ఉందో చూద్దాం సరదాగా.
వర్షం వచ్చేలాగా ఉంది.
పడవలు చూడడం ఇదే నేను ఫస్ట్ ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి వచ్చి చూస్తున్నాను, కానీ కానీ ఇప్పుడు వీడియో రూపంగా ఇప్పుడైతే వచ్చింది. చూద్దాం ఈరోజు మొత్తం సముద్రపు ఎంజాయ్. ఇక్కడ కొన్ని చిన్న చిన్న పీతలు అయితే ఉంటాయి, అవి పట్టుకుని దాన్ని ట్రై చేద్దాం. లేపేస్తావా? అమ్మ స్వామితో పని కదయ్యా, లేపేస్తాడా? చూడండి ఫ్రెండ్స్, అలలైతే భయంకరంగా వస్తా ఉన్నాయి. అబ్బా, మీకు ఈ సౌండ్ వినిపిస్తుందో లేదో.
అయ్యా ఆయన పైకి ఎగరేసుకో.
భలే చాలా గట్టిగా ఉంటే చూడు చూడు ఎట్లా వస్తుందా చిన్న అల కదా.
రామన్ రాజా రాజా
ఆ రాయి చూద్దాం చూద్దామే ఇప్పుడు. అవును, ఇప్పుడు ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు, ముందు ఫస్ట్ పానీ అలా ఆడ వరకు. అంటే ఒక వీడియోలో చూస్తున్నాం కదా, శ్రీరామ్ అని రాసి అక్కడి నుంచి అల రాకుండా ఉండేది. ఇప్పుడు మనం రాసి చూద్దాం, అలా వస్తుంది రాదో. రాయండి సార్, ఈసారి చూద్దాం ఉండరా, అలా ఎక్కడ దాకా వస్తుంది చూద్దాం, అప్పుడు తర్వాత రాద్దాం. చూస్తాం ఫ్రెండ్స్, ఫస్ట్ అల్ల మాకాడు వచ్చిన తర్వాత రాస్తాము, నెక్స్ట్ మళ్ళీ ఆడ దాకా వస్తుంది రా చూద్దాము. ఇప్పుడైతే ఇక్కడ దాకా వచ్చింది, చూద్దాము, ఇప్పుడు రాద్దాం. రాయండి సార్. ఆ వచ్చేసింది. ఇది ఫేక్,
పుత్రుడికి
ఫేక్ ఇది.
హిందీలో రాయాలి స్వామి, హిందీ మనకి రాదు.
హిందీ కాదు, ఇంగ్లీష్ కాదు. ఎక్కడ చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ ఏమి ఇది, Today Culture M G S. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి స్వామిని చూడండి, స్వామి కనబడట్లేదు బాగా. చెప్పండి సార్, సబ్స్క్రైబ్ చేయమను
కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోండి, గంట గట్టి కొట్టండి.
మరిన్ని వీడియోలతో.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు పీతలని పట్టేదానికి మన గిరి ఎలా చేస్తాడో.
చూడండి, దీంట్లో అయితే ఉంది ఒక పీత, అది లోడదాము, దొరకదో దొరకదో.
ఏంటిదా
వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది.
కుక్క కొంటలో ఎట్లుందో కానీ
ఉమ్మో
అది కనబడవు అసలు. వద్దు.
మట్టెత్తుగా మట్టెత్తుగా ఏయ్ మట్టెత్తుకొని ఏయ్ మట్టెత్తుకొని వేయి స్వామి, మట్టెత్తుకొని వేయి స్వామి,
అమ్మో అమ్మో
మట్టెత్తుకు పైన పైన వేసి సపకన.
పట్టేసాం మొత్తానికి.
చెట్లు పోతాయి. ఒక నాలుగు గంటలు పడుకోవచ్చు మనమా.
ఆహా పట్టేసాం ఫ్రెండ్స్. సముద్ర బెండకాయ చూడండి, భలే డిఫరెంట్ గా ఉంది ఇది,
కళ్ళు ఎట్లా ఆపుతుందో
భలే ఉంది చూసడానికి. ఒకసారి వదిలిపెడతాం దీన్ని.
చిన్న స్పీడ్ పోతుంది. ఒక పదన బట్టి పోతా కావరా. చిన్న స్పీడ్ లేదా?
పట్టేసాం, దీన్ని వదిలేద్దాం, కూడా పడదాం చూద్దాం. పట్టు పేరు కొట్టు, పట్టు. చెప్పులు చెప్పులు చెప్పులు. చూడండి ఎంత గట్టిగా ఉందో, పైన కన్నా కొంచెం గట్టిగా. అనగట్ట పిల్లలు నువ్వు కొట్ట ఏం కదా, అంటే నువ్వు కొట్టు.
పల్టీ ఒకటి బాగా
మళ్ళీ పోదామా?
డబ్బులు తీసుకొచ్చా.
మన వల్ల కదా, మనం కొట్టలేము.
కరెక్ట్ మరికి చేయడు కాదు.
చూడండి ఫ్రెండ్స్, సముద్రంలో ఇక్కడ చచ్చిపోయింది చేప ఇది. దీని పేరు కప్ప చేప అంటారు. మేము వీడియోలో చూస్తూ ఉంటాం కానీ మనకైతే తెలీదు. దీన్ని ముక్కు చూడండి ఎలా ఉందో, రామచిలక అయితే ఉన్నట్టుంది ఎందుకు నోరు చూడండి, పైన అన్ని ముళ్ళు ముళ్ళుగా ఉన్నాయి. దీని పేరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి, మాకైతే తెలీదు. మేమైతే సరదాగా ఈరోజు సముద్రం దగ్గరికి వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, చూడటం బోట్ ఇదే ఫస్ట్ టైం. చేపలు పెట్టుకైతే వెళ్ళిస్తారు.
తాబేలు అయితే చాలా పెద్దది, ఎందుకు చనిపోయింది తెలియదు. ఒక అతను అడిగితే దానికైతే హెల్త్ ఇష్యూస్ వచ్చి చనిపోయింది, సముద్రంలో చనిపోయింది, అది అలలకైతే కొట్టుకుని బయట వచ్చేసిందని చెప్పాడు. మీరు ఎప్పుడైనా చూసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మాకైతే తెలియదు. ఇంత పెద్ద తాబేలు ఇదే మేము ఫస్ట్ టైం చూడడం.
చూడండి ఫ్రెండ్స్, అలలు ఎట్లా వస్తున్నాయో భయంకరంగా. మేము ఆల్రెడీ బ్రిడ్జి పైకి వచ్చాము. చూడండి, ఇది ఎప్పటి నుంచో ఉంది ఈ బ్రిడ్జి, అంతా ఊడిపోయింది. మీరు వచ్చినప్పుడు జాగ్రత్తగా చూసిరండి. అవును ఫ్రెండ్స్, జాగ్రత్త. చూడండి ఫ్రెండ్స్, ఇందాక మనం అక్కడ ఎక్కాము, దానిపైన అక్కడ ఎక్కాము. మళ్ళీ ఇంకోసారి వద్దాము, అప్పుడు ఫుల్గా వీడియో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మేము ఈరోజు చిట్టమూరికి ఒక అతను కలవాలని పోయినాము శేఖర్తో. అతను కలవలేకపోయినాము, అతను నెల్లూరు పోయినా అంట. సరే ఇంకెందుకులే అని చెప్పి సముద్రం దగ్గరికి వచ్చాము. ఆ నుంచి ఎంత పని ఉందా, పదిహేడు కిలోమీటర్లు సముద్రం ఉంది తూలుపాలెం.
పదిహేడు.
అద్దకైతే వెళ్ళాము, పోయి చూసాము, ఎట్లయితే వచ్చేసాము. ఇంకా ఫ్రెండ్స్, అలాగే వీడియో పూర్తిగా చూసిన వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంకటేష్ పాపం బాగా నలిగిపోన్నాడు. ఓకే ఫ్రెండ్స్, అంతే వీడియో, బాయ్. మా ఊరు నుంచి అయితే తూలుపాలెం డెబ్బై డెబ్బై ఐదు దాకా ఉంది. కానీ అనుకోకుండా ఈరోజు ఫెయిల్ అయిపోయినా ఒక పని మీద పోయి.